వైసీపీ నేత పేర్ని నాని మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలు కాదా అని అడుగుతున్నాను. ఇంత తప్పుడు వార్తలు రాయాలా? ఇంత విషం చిమ్మాలా? మీ కసి తీరిపోయింది కదా. మీ విష ప్రచారంతో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో, ఇట్లాంటి దుర్మార్గమైన రాతలతో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అధికారం లాక్కున్నారు కదా, మీకు సమ్మగానే ఉంది కదా. ఇంకా మీకు కసి తీరలేదు, ఇంకా తప్పుడు వార్తలు వండి రాస్తారు. సెక్యూరిటీ ఆడిట్ అనేది జరగాలి, అది ఇంతవరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరగలేదు. జరగకుండానే నిన్న మొన్న రాస్తారు, ఆ మధ్య రాశారు. ఇన్నాళ్ళు ఇది ప్రభు అండి, ఇది ప్రజల రోడ్డు, ప్రజల రహదారి, దీన్ని మూసేశాడు, కబ్జా చేశాడు అని వార్తల్లో రాస్తారు, మంత్రులు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి రోడ్డు మూసేశారు ట్రాఫిక్ ఇవ్వకుండా అని చెప్పని. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు ఆ ఇల్లు ఎవరిదో తెలియదు మనకి, దాని ఓనర్ ఎవడో తెలియదు, లింగమనేని రమేషా తెలీదు, స్టేట్ గవర్నమెంటా తెలీదు, వీళ్ళు అద్దెకి తీసుకున్నారా తెలీదు, కొనుక్కున్నారా తెలీదు. అది ఒక త్రిశంకు స్వర్గం లాంటి బంగ్లాది. ఆ త్రిశంకు స్వర్గంలో అక్కడ ఉందని చెప్పని అది హోటల్ ఉందండి, ఆ హోటల్ పేరు లోటస్ ఏదో ఉంది, ఉండవల్లిలో లోటస్ హోటల్ అని ఉంది. ఆ లోటస్ హోటల్ దగ్గర నుంచి మొత్తం రాజుగారి ఆశ్రమం ఉంది, మంతెన రాజుగారి ఆశ్రమం. ఆ రోడ్డు మొత్తం కరకట్ట మొత్తం ట్రాఫిక్ జడ్జిలను తప్పితే ఎవరినన్నా వెళ్ళనిచ్చేవాళ్ళ? ఆఖరికి అధికార పార్టీ ఎమ్మెల్యేలు కూడా వెళ్ళనిచ్చేవాళ్ళు కదా, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా దారి లేదు కదా. మరి మందడం, వైకుంఠపురం, కృష్ణాయపాలెం ఇట్లాంటి ఊళ్ళన్నిటికి కూడా ప్రజలందరూ కూడా అటు తాడేపు అటు చుట్టూ లోపల నుంచి తిరిగి రావాల్సిందే కదా. మొత్తం మూసేశారు కదా, పదమూడు కిలోమీటర్లు మొత్తం రోడ్డు మూసారా మూయలేదా? సెక్యూరిటీ రివ్యూ పేరుతో మూసేశారు కదా, అప్పుడు మీకు తెలియలేదా? ఏమండి టీవీ ఫైవ్ వారు, అట్లాగే ఏబిఎన్ వారు. మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు అంటే కరకట ఇల్లు అయింది చంద్రబాబు నాయుడు గారిది కాదు, ఆయన నివాసం ఉండేటువంటి ఇంటి రోడ్డు, ఆ రోడ్డు పదమూడు కిలోమీటర్లు జడ్జి గారు హైకోర్టు జడ్జీలను తప్పితే ఎవరిని వెళ్ళలేదు పరిస్థితే కదా.
మరి సీఎం సెక్యూరిటీ ఉన్నప్పుడు ఆ రోడ్డు సీఎం కాపురం ఉంటున్నప్పుడు సీఎం సెక్యూరిటీ రివ్యూలో ఏ రోడ్డు బ్లాక్ చేస్తే ఆ రోడ్డు బ్లాక్ చేస్తారు. మరి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు బ్లాక్ చేశారు? బ్లాక్ చేశారు కదా. వీళ్ళు వెళ్ళి ఆ టీవీ ఫైవ్ ఛానల్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చెప్తాడు, ఇన్నాళ్ళకి మా స్వేచ్ఛ వచ్చింది, మా రోడ్డు మాకు వచ్చేసింది. మరి అక్కడ పోలీస్ గార్డు ఎందుకు తీయలేదు? ఎందుకు తీయలేదు? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర పోలీస్ గార్డు ఎందుకు తీయలేదు? సొంత మొదట్లో గార్డు తీసేయాలి కదా. ఎందుకంటే సెక్యూరిటీ రివ్యూ మీటింగ్ జరగలేదు, మీరు అనామతిగా రూల్స్కి విరుద్ధంగా సెక్యూరిటీ రివ్యూ జరగకుండానే.